ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి మన Honourable District Collector and Magistrate madam గారికి స్వాగతం. ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ లో భాగంగా మనం అలాగే మన జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, అలాగే ఇక్కడ వచ్చిన మన ఎస్సీ
వాతావరణం అందించేలా ఇంధన వనరులను బాధ్యతతో వినియోగ నా దినచర్యలో భాగం చేసుకుంటాను. సహజ రక్షించుకునే కాపలాదారుగా ఉంటాను. అత్యంత విలువైన వృధా కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను. బాధ్యత గల దేశ పౌరునిగా విద్యుత్ వృధాను అరికట్టి విద్యుత్ శక్తిని సరైన రీతిలో వినియోగించడం వల్ల కలిగే లాభాలను వివరించి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ చేరేలా పాటుపడతానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరూ కూడా లేడీస్ ఇటు రండమ్మా. ఇక్కడ Honourable District Collector and Magistrate madam sir. మరి విద్యుత్ పొదుపు, Save energy, save energy, save energy.
Save nation, save nation, Save nation.
విద్యుత్ పొదుపు, సేవ్ ఎనర్జీ, సేవ్ ఎనర్జీ. ఈ విధంగా మనం ముందుకు వెళ్తాము.
సేవ్ సేవ్ ఎనర్జీ చేద్దాం చేద్దాం.
జరుగుతుంది. దీంట్లో అందరినీ కూడా భాగస్వామ్యం చేసుకొని మనకి స్కూల్ పిల్లలు కానీ, మహిళలు కానీ, మిగతా విద్యుత్ వినియోగదారులు కానీ, జనరల్ పబ్లిక్ కానీ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసేలాగా ఇట్లాంటి ర్యాలీ కాంపిటీషన్స్, ప్లెడ్జ్ కాంపిటీషన్స్, తర్వాత మనకి పిల్లలకి ఎస్సే రైటింగ్, పెయింటింగ్ కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా చేసి ప్రతిసారి మనం ఈ ఎనర్జీ కన్జర్వేషన్ మెసేజ్ అనేది అందరికీ కూడా ముందు ఉంచాలి.
మన ప్రియతమ మరియు గౌరవనీయులైనటువంటి
ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ వినియోగదారులే. సో మనకి విద్యుత్ ఉత్పత్తి చేసే రంగంలో మనకి నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ, కోల్ ఇట్లాంటి దాని నుంచి కూడా ఎనర్జీ వస్తుంది. తర్వాత సోలార్, విండ్, హైడల్ నుంచి కూడా ఎనర్జీ వస్తుంది. ఇట్లా వేరియస్ సోర్సెస్ నుంచి ఎనర్జీ వచ్చినప్పటికీ దాన్ని ఉత్పత్తి చేయడము, దాన్ని ట్రాన్స్మిషన్ చేసి మనకు అలా ఫైనల్ కన్జ్యూమర్స్కి అందించడము అనేది చాలా ఒక చాలా పెద్ద ఎత్తున ప్రతిసారి జరుగుతుంది. అండ్ మనకి ఇప్పుడు సీజన్ని బట్టి కూడా వేరియస్ పవర్ అవైలబిలిటీ అనేది మారుతూ ఉంటుంది. సమ్మర్లో అట్లా వచ్చినప్పుడు మనకి డిమాండ్ కూడా, ఎందుకంటే ఎండాకాలము అందరూ ఏసీస్ అట్లా వాడడంతో కూడా ఎక్కువ అవుతుంది. సో ఈ సెలబ్రేషన్స్లో భాగంగా కన్జ్యూమర్స్ అందరినీ కోరేది ఏంటంటే, ముందుగా మన హ్యాబిట్స్ రీతిగా మనం ఖచ్చితంగా విద్యుత్ వినియోగంలో ఎప్పుడైతే అవసరం లేదో దాన్ని స్విచ్ ఆఫ్ చేయడము, వేస్ట్ చేయకుండా ఈవెన్ చార్జర్ అన్నా, లైట్ అన్నా, ఫ్యాన్ అన్నా అట్లా అలవాటు చేసుకోవాలి. అదే మనము భావితరాలకి కూడా నేర్పించాలి. అట్లాగే మనము వస్తువులు కొనేటప్పుడు కూడా ఎనర్జీ ఎఫిషియెంట్ వస్తువులు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క అప్లయన్స్ కూడా, ఎనర్జీ కన్జ్యూమింగ్ అప్లయన్స్ కూడా ఖచ్చితంగా మనకి స్టార్ రేటింగ్స్తో వస్తుంది.
వివిధ సంఘాల నాయకులు మరియు వివిధ ప్రారంభించడం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యుత్తుని ఏ విధంగా పొదుపు చేయాలి.